హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత అందరూ క్షేమమే కదా. నమ్మదగిన దేవుడు, నిన్ను నన్ను ప్రేమిస్తున్న దేవుడు పరమందుండి మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనల్ని చూస్తూ కనికరాన్ని కనపరుస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నందుకు ప్రభుకి ఎంతైనా వందనస్తులమై ఉన్నాడు. అనేక మంది ఈ దినాన్ని చూడలేదండి, కానీ నువ్వు నేను మరి దినాన్ని అనుభవించడానికి కృప చూపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. దేవుడు మంచివాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఉన్న మాటల ద్వారా ప్రభు ఈ దినాన్ని మనకి వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నారు. ఏమంటున్నాడు? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు. First Corinthians six nineteen twenty. You are not your own, you were bought at a price, therefore honour God with your bodies. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉంటే మనము మన సొత్తు కాదు అంటా ఉన్నాడు దేవుని యొక్క వాక్యం. అయ్యో, మనం మన సొత్తు కాకపోతే ఎలాగా, నేను నేనే కదా అని మనం అనుకుంటూ ఉంటాం. Yeah, I'm my own, my own image అలా అట్లా అనుకుంటూ ఉంటాం పిల్లరా. ప్రత్యేకంగా నేను ఎవ్వరికీ చెందకూడదు, లేకపోతే నేను నేనే, నా స్వభావం నాదే, నేను ప్రత్యేకంగా ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. తప్పేమీ కాదు. కానీ ప్రభు అంటున్నారు, మీరు మీ సొత్తు కాదు అని చెప్తున్నారు. మరైతే ఎందుకు ఈ మాట చెప్పినట్లు అంటే, ప్రభు తను ప్రార్థన చేస్తూ యోహాను శుభవార్తలో పదిహేడవ అధ్యాయంలో అంటున్నాడు కదా, ఏమంటున్నారంటే, లోకములో నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామము ప్రత్యక్షపరిచితివి, వారు నీ వారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే ప్రియులారా, లోకస్తులు వేరు, నీవు నేను వేరు. ప్రియులారా, మనము ప్రత్యేకమైన వారం, విశ్వాసులముగా ప్రభు యొక్క ముద్ర చేత ముద్రింపబడిన వారముగా ప్రియులారా, మనము మన సొత్తు కాదు, మనం ప్రత్యేకించబడిన వారు, మనం ప్రభు యొక్క సొత్తు, ఆయనకి ఇవ్వబడిన వారము. కాబట్టి మన కొరకు ఆయన యోహాను శుభవార్తలో ఒక అధ్యాయం అధ్యాయము గొప్ప విజ్ఞాపన ప్రార్థన చేశాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకంలో మనం ప్రత్యేకించాలని, మనం లోకానికి వేరై ఉండాలని, లోకంలో మన మీద మనకు అంటుకోకూడదని ఇలాగ ప్రభు నేను పక్షంగా ప్రార్థన చేస్తూ మనం ఆయన సొత్తు కాబట్టి ఆయన సొత్తును జాగ్రత్తగా కాపాడుకోవటం కోసం తండ్రి ఎదుట విజ్ఞాపన చేస్తున్నారు. ఎంత ప్రేమ చూశారు కదా ప్రియ దేవుని బిడ్డలారా. మనము ప్రభు వారమండి, ప్రత్యేకమైన వారము కాబట్టి అందుకే అంటున్నాడు మీరు మీ సొత్తు కారు అని చెప్పి. ఇంకా ఇంకా ఏమంటున్నాడు? మీరు విలువైన వారు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అంటా ఉన్నాడు. ప్రియులారా, మనం తండ్రి చేత యేసయ్యకు అనుగ్రహించబడ్డాము. ఆయన చెంతకు మనం వస్తే మనము ఎంత మాత్రము కూడా త్రోసివేయబడమని చెప్పి యోహాను శుభవార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే మనం విలువ పెట్టి కొనబడ్డాం కదా, అంటే ఏ విలువ పెట్టుకొన్నాడు ఆయన? మనల్ని ఎంత విలువ పెట్టుకున్నాడు, ఎంత పెట్టి మనల్ని కొనుక్కున్నాడంటే చెప్పలేనంత విలువ అండి. ఆ యొక్క విలువకి వెల కట్టలేము ప్రియులారా. అది రక్తము, ఆయన రక్తము చేత మనలను కొనుక్కున్నాడు, ఆయన ప్రాణం చేత మనలను కొనుక్కున్నాడు. దేవునికి స్తోత్రం. చివరి రక్తబొట్టు వరకు నీ కొరకు కార్చి నిన్ను ఆ యొక్క బానిసత్వపు బ్రతుకు నుంచి విడిపించాడు. పాపపు బానిసత్వంలోంచి, మరణ దాస్యత్వంలో నుంచి మనల్ని విడిపించాడు, శాపములో నుంచి మనల్ని విడిపించాడు. ప్రియులారా, విలువ పెట్టి మనలను కొన్నాడు, ప్రత్యేకించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇప్పుడు మత్తయి సువార్తలో మనం చూస్తే ఉంటే ఇరవై ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా తన ప్రాణం ఇచ్చుటకు ఆయన వచ్చానని చెప్పి చెప్తున్నాడు. అంటే విమోచన క్రయధనాన్ని మన కొరకు చెల్లించి, ఆయన అంత గొప్ప విలువను మన కొరకు చెల్లించి మనలను కొనుక్కున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగు. కాబట్టి ఏదైనా ఒక వస్తువును మనం కొనుక్కుంటే ఇది నాదే అని ఎట్లా అంటామో, అలాగే మనం ప్రభువు వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఎంతకంటే భాగ్యం ఏం కావాలి? మనం వెల ఇవ్వకపోయినా, మనం ఏమి క్రయధనం చెల్లించకపోయినా, నీ నా కొరకు ఆయన పరము నుండి దివికి దివికి దిగి వచ్చి ప్రియులారా మనందరి కొరకు ఆయన మరి మూల్యాన్ని చెల్లించారండి. ఇప్పుడు నీవు నేను ఆయన సొత్తు అయిపోయాం ప్రియులరా. ఆయన సొత్తుగా ఉండడం ఎంత గొప్ప భాగ్యమో తెలుసా? ఆయన సొత్తులో ఎంత భద్రత ఉంటుందో తెలుసా? నీ చిన్న చిన్న ఈ లోక సంబంధమైన వాటిని ఎంతో భద్రంగా దాచుకుంటావే, మనము పరమ తండ్రి సొత్తు కాబట్టి నిన్ను నన్ను ఎంత భద్రంగా దాస్తాడో, ఆయన ఎంత క్షేమాన్ని అనుగ్రహిస్తాడో. కాబట్టి నువ్వు ఏ విషయంలో భయపడవలసిన పని లేదు, బాధపడవలసిన పని లేదు. నీ చింత యావత్తు ఆయన పైన వేసి ఆయన దగ్గరికి వస్తే ప్రియులరా, ఆయన నిన్ను విలువైన దానిగా చూసుకుంటాడు, విలువైన వానిగా చూసుకుంటాడు, నిన్ను భద్రపరుస్తాడు, నీకు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి వాగ్దానం మనం స్వీకరించుదాము, ఆయనలో మనం ఉందాము, ఆయన సొత్తుగానే మనం మిగిలిపోదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఇచ్చే గొప్ప బహుమానాన్ని మీరు అనుభవించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను.
మహిమగల దేవుడుగా నువ్వు మా ముందు ప్రత్యక్షమయ్యావు ప్రభా నాయన. అవును, మమ్మలను నాయన తండ్రి విలువ పెట్టి కొనుక్కున్నావు తండ్రి, మేము మీ సొత్తుగా చేసుకున్నావు తండ్రి, మాకు ఎంతో భద్రతనిచ్చావు ప్రభా. మా గురించి మీరు నాయన బాధ్యత వహిస్తున్నారు ప్రభా, నీకు స్తోత్రాలయ్యా. ఎంత ప్రేమ మా పట్ల చూపించారు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ వాగ్దానం బిడ్డలు స్వీకరించి ప్రభా నాయన నాయన ప్రియ విశ్వాసులుగా ప్రభా నిన్ను హత్తుకుని జీవించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లు మీ సన్ని తోడుగా ఉంచండి. నీతి న్యాయ యథార్థతలు కలిగి నీ కొరకు బ్రతకడానికి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా చీకులో, చింతలో నాయన, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ప్రభా నాయన ఉంటూ ప్రభా ఆత్మహత్యలకు పాల్పడుతూ అనారోగ్యంతో హాస్పిటలైజ్డ్ అయ్యి ప్రభా కుటుంబంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ప్రభా నాయన ఆస్తి తగాదాలు ప్రభా, కోర్టు సమస్యలు తండ్రి నాయన, సరిహద్దు గొడవలు ప్రభా నాయన, దేశాలలో నెమ్మది లేని పరిస్థితి ప్రభా, భూకంపాలు, యుద్ధాలు ప్రభా, వీటన్నిటి విషయాలలో తండ్రి నాయన నీ క్షేమం, నీ భద్రత మాకు అనుగ్రహించి నన్ను సురక్షితంగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతలు ప్రభా. నాయనా నీ అందు ప్రభా నాయనా మేము నాయన స్థిరులమై ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు వందనాలు. బిడ్డలకు భద్రతను అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you.